పెన్షన్ ఎంత వచ్చిందండి? ఫస్ట్ పెన్షన్ ఎంత వచ్చిందమ్మా? ఇప్పుడు ఎంత ఇస్తున్నారండి?
పన్నెండు వేలు ఎక్స్ట్రా.
ఇది మంచి ప్రభుత్వం. ఆ?
ఇంకేమైనా చేస్తా చేయాలనుకుంటున్నారా? ఇంకేమైనా ఆశిస్తున్నారా ప్రభుత్వం దగ్గర నుంచి? ఆహా, టైం అంటే టైంకి ఇస్తుంది ప్రభుత్వం. ఆశీర్వదించండి.
పర్సంటేజ్ లేదని చెప్పేసి మళ్ళీ అట్లనే ఒక నెల తర్వాత మళ్ళీ ఖర్చు పెట్టి ఆగలేదండి ఏమీ.
తీస్తారు, ఇప్పుడు ఇబ్బంది లేదు కదా.
నేను
ఆరు వేలు పెన్షన్. ఆశీర్వదించండి. అక్కడ తగ్గినాయా ఇప్పుడు? అప్పుడా ఆ ప్రభుత్వం ఎక్కడ ఉంటారమ్మా?
పెన్షన్ తీసేస్తుంటే ఇంకెళ్ళి ఇంకేక వెళ్ళలేదు, వెళ్ళలేదు.
రెండు మీటర్లు ఒక మీటర్ చేసి పెట్టించండి. ఇప్పుడు మళ్ళీ రెండు నెలలు కొత్తవి వస్తున్నాయని చెప్తారు, స్వామి చూస్తారు.
Sir sir sir
ఏది డబ్బులేవమ్మా?
sir.
ఇవ్వమ్మా. అన్ని రేషన్ అన్ని కావాల్సినప్పుడు తెచ్చుకుంటున్నారు కదా. ఇంత ముందంటే ఏదో టైంలో ఉండేది, ఇప్పుడు ఏంటంటే మనకు కావాల్సిన టైంకి వెళ్ళి తెచ్చుకోవచ్చు.
తీయాలి, బాగా తీయాలి.
రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో పెన్షన్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇరవై నాలుగో వార్డులో ప్రతి ఒక్కరు కూడా సంతృప్తిగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారు, నమ్మకంగా ఉన్నారు. నమ్మకం ఏంటంటే సంక్షేమం ఇస్తూ షరతులు పెట్టి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి సంక్షేమం దూరం చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నా. సంక్షేమం అంటే సంక్షేమే, దాంట్లో షరతులు లేవు. ఇచ్చిన ప్రతి మాటకి కట్టుబడి ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. కొత్త పెన్షన్స్ కూడా మొన్ననే కొత్త రైస్ కార్డ్స్ ఇచ్చున్నాం. ఈ నియోజకవర్గానికే సుమారు ఆరు వేల రైస్ కార్డ్స్ ఇచ్చున్నాం. రైస్ కార్డ్స్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు కొత్త పెన్షన్స్ కూడా రెండు నెలల్లోని ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఓ పక్కన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మరో పక్కన సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. రోడ్లు కూడా ఈ అకాల వర్షాలు స్వతహాగా ఏదైనా ఒక రెండు నెలలు ఉంటాయి, కానీ ఈ సంవత్సరం నాలుగు నెలలు పైన వర్షాలు పడ్డాయి. ఎక్కడికక్కడ రోడ్లన్నీ గుంతలయ్యి ఉన్నాయి, అన్నీ గుర్తించాం. వాస్తవం చెప్పాలంటే నిన్ననే అధికారికంగా నగరంలో ఉన్న గుంతలన్నీ పూడ్చే కార్యక్రమం తీసుకుందాం అనుకున్నాం. కానీ సైక్లోన్ ఇవన్నీ రావడం వల్ల దాన్ని మళ్ళా ముందుకు తీసుకువెళ్ళడం, నాలుగవ తారీఖున నగరంలో ఉన్న గుంతలన్నీ కూడా పూడ్చే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. సుమారు ఆరు వందల గుంతలు, ఆరు వందల చిల్లర గుంతలని గుర్తించాం. టెండర్లు ఓపెన్ అయినాయి. అవన్నీ కూడా ఒక పది పదిహేను రోజులు అవన్నీ కూడా పూడ్చే కార్యక్రమం తీసుకొని ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూసుకునే విధంగా కార్యక్రమం నాలుగో తారీఖున తీసుకుంటా ఉన్నాం. ఎక్కడికక్కడ పర్యవేక్షించుకుంటా ఉన్నాం. గతంలో ఇక్కడ పెన్షన్లు ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆకతాయిలు ఎక్కువ అయిపోతా ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి ఈ సివి మార్కెట్ చివరన మార్కెట్, ఇది కూరగాయలది ఆకుకూరలది మార్కెట్ పదకొండింటికి అయిపోతుంది. పన్నెండు మొదలుకొని రాత్రి వరకు ఇక్కడ ఆకతాయిలు కూర్చొని ఇబ్బంది అంటే సులభ కాంప్లెక్స్ దగ్గర సీసీ కెమెరాలు పెట్టించి నియంత్రించాం. అసలు ఏంటి మనం ఒకసారి చెప్పిన తర్వాత పని అయ్యిందా లేదా అన్నది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత నాయకుడి పైన ఉంది కాబట్టి వచ్చాం. ప్రజలు సంతృప్తిగా ఉన్నారు, తగ్గిందని చెప్తా ఉన్నారు. అంటే ఎప్పటికప్పుడు ప్రజలు మనశ్శాంతిగా కూడా ప్రశాంతంగా కూడా ఉండే విధంగా నగరంలోని అన్ని విధాలుగా కూడా చూసుకుంటూ వెళ్తా ఉన్నామని కూడా తెలియచేస్తూ, ఏదేమైనా ప్రజల నోట ఒకటే మాట, ఇది మంచి ప్రభుత్వం.
ప్రతిపక్ష పార్టీలు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్నిసార్లు అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నిజం అవుతుంది అన్నది గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అదే స్ట్రాటజీలో వెళ్ళారు. పదిసార్లు తిరుపతిలో పింక్ డైమండ్ పోయింది పోయింది పోయిందంటే నిజంగానే పోయిందా అని అనుకున్నాం. దాదాపు పింక్ డైమండ్ ఎక్కడుందో కూడా ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడలే. అలాగే పదిసార్లు అబద్ధాన్ని చెప్తే నిజం అనేది ప్రజలు నమ్ముతారన్నది వాళ్ళు అనుకొని చేసిందే మళ్ళీ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రజలకు అన్నీ అర్థమవుతా ఉన్నాయి. వాళ్ళకి ఎవరు మేలు చేస్తా ఉన్నారన్నది అర్థమవుతా ఉంది, ఎవరు నష్టం చేశారన్నది అర్థమవుతా ఉంది. తప్పకుండా ప్రజలు కూటమి పక్షాన ఉంటారు, భవిష్యత్తులో కూడా ఉంటూనే ఉంటారు.